హాయ్ హలో అండి, మీలో ఎవరైనా సరే కాకినాడ సండే మార్కెట్ని ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదండి, ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి. ఎందుకంటే ఇప్పటికే మా జర్నీ అనేది లేట్గా స్టార్ట్ అయ్యింది. చూస్తున్నారు కదా మీరైతే, ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. అదే ముమ్మిడివరం, ఆంధ్ర కేరళగా కూడా పిలుస్తారంట. అంటే కోనసీమ. చుట్టూ పచ్చదనం అయితే కనిపిస్తూ ఉంటుంది. కొబ్బరి చెట్లు ఇంకా పచ్చదనం అంటే పొలాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. నిజంగా కేరళలో ఉన్నట్టే ఉందండి ఈ ప్లేసు. రోడ్డుకి ఇరువైపులా కూడా కొబ్బరి చెట్లు, చాలా బాగుందండి ప్లేస్ అయితే.
కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి అయితే మా ప్రయాణం ఇలా సాగిందండి. 3 అవర్స్ అయితే మాకు అంతర్వేది వెళ్ళడానికి టైం అయితే పట్టింది. చుట్టూ అయితే కొబ్బరి చెట్లు ఇంకా పొలాలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా బాగుందండి వ్యూ అయితే. మేమైతే అంతర్వేది టెంపుల్కి అయితే వచ్చేసాము.
మేము వెళ్ళింది సండే కదండి, అంటే ఆ రోజైతే ఎక్కువ జనాలు అయితే లేరు, కొంచెం పర్వాలేదు. గుడి బయట షాప్స్ అయితే ఉన్నాయి, కొబ్బరికాయలు అరటిపళ్ళు అయితే అక్కడే దొరుకుతున్నాయండి. మేమైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. గుడి లోపల చాలా బాగుందండి, మీరు కూడా చూసేయండి లక్ష్మీనరసింహ స్వామిని. మేమైతే వీడియో తీయలేదు. గుడి లోపలైతే ఇలా స్తంభాలతో చాలా బాగుందండి. ఇక్కడ ఇంకా పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అంతరాలయంలో అయితే ఇలాంటి ఉపాలయాలు కూడా ఉన్నాయి. అంటే లక్ష్మీనరసింహ స్వామినే కాకుండా ఇలాంటి ఉపాలయంలో ఉన్న స్వాములను కూడా దర్శనం చేసుకోవచ్చు.
లక్ష్మీనరసింహస్వామి ఆలయం వెనుక భాగంలో అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నారు. అక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారనుకుంటా. ఆ రోజైతే అక్కడ ఎవరూ లేరు, కనిపించలేదు మాకు. గుడికి ఎటువైపు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. అంటే బయట కొబ్బరి చెట్ల మధ్యలో అయితే ఈ టెంపుల్ ఉంది. చూసారు కదా, గుడి పక్కన వెనకాతల భాగంలో అయితే ఇలా చెట్లు కనిపిస్తూ ఉన్నాయి. మేమైతే స్వామివారి దర్శనం చేసుకొని ఇప్పుడైతే అంతర్వేది బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మీలో ఎవరైనా సరే ఈ అంతర్వేది లక్ష్మీనరసింహ స్వామిని కానీ అంతర్వేది బీచ్ దగ్గర కానీ వచ్చినట్లయితే మాకు కామెంట్ చేయండి. ఈ సముద్రం దగ్గర అయితే ఒక చిన్న విషయం అయితే ఉందండి. అంటే అదే అన్నా చెల్లెల గట్టు. అంటే గోదావరి నది ఇంకా సముద్రం అయితే కలిసే చోటు ఉంటుందంట. మేము అక్కడ వరకు వెళ్ళి కూడా ఆ ప్లేస్ని చూడలేకపోయాము. ఎందుకంటే ఆ ప్లేస్లో ఎవరూ కనిపించలేదు మాకు. చీకటి పడుతూ ఉంది కదా అని మేమైతే అక్కడ వరకు వెళ్ళి డేర్ చేయలేదు. సముద్రం దగ్గరలో అయితే ఎక్కువగా సర్వీస్ చెట్లను అయితే నేను ఇప్పటివరకు చూశాను, లేదా తాడి చెట్లు. ఇక్కడైతే కొబ్బరి చెట్లు కనిపిస్తూ ఉన్నాయండి. అందుకనే ఇది కోనసీమ అయింది. ఇప్పుడైతే మేము బ్యాక్ టు కాకినాడ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching the video.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.